సమ్సోను అనగా నాశకుడు లేదా సూర్యుడు అనే అర్థము. న్యాయాధిపతులు ఇశ్రాయేలీలను క్రీస్తుపూర్వము 1245వ సంవత్సరం నుండి 890వ సంవత్సరం వరకు పరిపాలించిరి. ఈ కాలంలో సమ్సోను క్రీస్తుపూర్వము 951వ సంవత్సరం నుండి 931వ సంవత్సరం వరకు తన ప్రజలను 20 సంవత్సరములు పరిపాలించెను. సమ్సోను యూదా వారికి 7వ న్యాయాధిపతి. ఇతను హెబ్రీయుల న్యాయాధిపతులలో ఒక ముఖ్యుడు. దాను వంశస్థుడు అయిన మానోహ ఇతని తండ్రి, తల్లి జిల్ఫోనిస్. ఇతను జూడా పర్వతాల దగ్గర షెఫెలాలో ఉన్న జొరియా నగరంలో జన్మించెను. ఈ నగరము దాను తెగకు చెందినది. ఇతను పుట్టినప్పటి నుండి ద్రాక్షారసమును గాని మద్యమును గాని త్రాగక ఉండెను. మరియు ఇతను క్షౌరము కూడా చేసుకొనక ఉండెను. ఎందుకంటే ఇతను దేవుని ఆజ్ఞ ప్రకారము నాజీరు చేయబడినవాడు. నాజీరు అనగా ఇశ్రాయేలీలలో ఇది ఒక వ్రత ఆచారము. నాజీరు చేయబడిన వారు తల వెంట్రుకలను కత్తిరించుకోకూడదు, మద్యము సేవించకూడదు. సమ్సోను తన తల్లిదండ్రులతో తిమ్నాతు అనగా ఇప్పటి తిబ్నే అను గ్రామమునకు వెళ్ళుచుండగా తన మీదికి దూసుకొస్తున్న సింహాన్ని తన రెండు చేతులతో చంపాడు. తిమ్నాతులోని ఫిలిష్తీయురాలైన ఒక చిన్నదానిని ప్రదానము చేసుకొనెను. కొన్ని దినముల తరువాత సమ్సోను మరలా తిమ్నాతు అను గ్రామమునకు వెళ్ళుచుండగా దారిలో తాను చంపిన సింహము దగ్గర తేనెపట్టును చూసి కొంత తిని వెళ్ళెను. అక్కడ విందులో ఫిలిష్తీయులకు సింహము తేనె మీద ఒక విప్పుడు కథను చెప్పెను. అదేమనగా, బలమైన దానిలో నుండి తీపి వచ్చెను, తినుదానిలో నుండి తిండి వచ్చెను. వారు ఆ విప్పుడు కథ భావమును చెప్పలేక సమ్సోనుకు ప్రదానము చేయబడిన స్త్రీని చంపుతామని భయపెట్టి ఆ విప్పుడు కథకు జవాబు కనుక్కోమని ఒత్తిడి చేసి ఆమె ద్వారా జవాబు తెలుసుకొని సమ్సోనుకు చెప్పిరి. అతనికి ఏమి జరిగిందో అర్థమై కోపముతో ఆ పట్టణాన్ని వదిలి అష్కెలోను అను మరో పట్టణములో 30 మంది ఫిలిష్తీయులను చంపి వారి వస్త్రములను అక్కడి ఆచారం ప్రకారం తిమ్నాతులోని తన ప్రశ్నకు జవాబు చెప్పిన వారికి పంపెను. ఇప్పుడు కథను చెప్పుకునేటప్పుడు ఓడేవారు గెలిచినవారు తమ దుస్తులను ఇచ్చి పుచ్చుకునేవారు. సమ్సోను తన భార్య కోసం తిమ్నాతుకు వెళ్ళినప్పుడు ఆమెను తన మామ వేరొకనికి ఇచ్చానని చెప్పి బదులుగా ఆమె చెల్లెలని సమ్సోనుకు ఇస్తాడు. ఇందుకు గాను సమ్సోను అత్యంత కోపోద్రిక్తుడై పగ తీర్చుకొనుటకై స్నేహితుల సహాయంతో 300 నక్కల తోకలకు నిప్పు గల దివిటీలు కట్టి ఫిలిష్తీయుల పంట చేలలో పంట నాశనమగునట్లుగా వాటిని విడిచిపెట్టెను. ఫిలిష్తీయులు యూదాపై దండెత్తి వచ్చి సమ్సోనును అప్పగించమని అడుగుతారు. యూదావారు సమ్సోనును త్రాళ్లతో కట్టి ఫిలిష్తీయులకు అప్పగిస్తుండగా సమ్సోను ఆ త్రాళ్లను సునాయాసముగా త్రెంపివేసి సచ్చిన గాడిద దవడ ఎముకతో 1000 మంది ఫిలిష్తీయులను చంపెను. యెహోవా దేవుడు అతనికి లేహీలో నీళ్ల ఊటను చూపించగా ఆ నీటిని త్రాగి దప్పిక తీర్చుకొనెను. సమ్సోను గాజాపట్టణమునకు వెళ్ళినప్పుడు అక్కడి వారు పట్టణ ద్వారముల తలుపులను మూసివేసిరి. సమ్సోను ఆ తలుపులను ద్వారబంధములతో సహా ఊడదీసి హెబ్రోను దగ్గర ఉన్న కొండ మీదికి తీసుకుని పోయెను. సమ్సోను షోరేకు లోయలో నివసిస్తున్న delila అను స్త్రీతో సంబంధము పెట్టుకొనెను. delila ఫిలిష్తీయుల పోరు మీద వారు ఇస్తానన్న వెండి నాణెములకు ఆశపడి సమ్సోను బలమునకు ఆధారము ఏమిటో చెప్పమని అతనిని పీడింపసాగెను. సమ్సోను 3 సార్లు ఆమెకు అబద్ధము చెప్పినను చివరకు తాను క్షౌరము చేసుకుని ఎడల తన బలమంతయు పోవునని చెప్పెను. delila సమ్సోనును మోసగించి అతను నిద్రపోయేటప్పుడు అతనికి క్షౌరము చేయించెను. ఫిలిష్తీయులు అతడు బలహీనుడు ఆయనని తెలుసుకొని అతనిని పట్టుకొని అతని కన్నులను తీసివేసి ఇత్తడి సంకెళ్లతో బంధించి అతనిని గాజాలో తిరగలి విసురు పనికి పెట్టిరి. ఈ లోపుగా అతనికి తల వెంట్రుకలు పెరిగినందున మరలా బలము పొందిన వాడాయెను. ఫిలిష్తీయుల సర్దారులు దాగోను దేవత ఉత్సవము రోజు అతనిని బలి ఇవ్వదలిసి ప్రజలందరికీ చూపించవలెనని అతనిని దాగోను దేవాలయంలోనికి తీసుకుని వచ్చిరి. ఆ దేవాలయము 3000 మందికి పైగా పట్టేటంత పెద్దది గనుక ఆ దేవాలయమునకు ఆసరాగా ఉన్న 2 స్తంభముల మధ్య తనను కట్టివేయమని తనను తీసుకొని వచ్చిన వానితో చెప్పగా వాడు అట్లనే అతన్ని 2 స్తంభముల మధ్య కట్టివేశాను. చివరిసారిగా తనకు పగ తీర్చుకునేలా ఫిలిష్తీయులను చంపడానికి బలమును ఇవ్వమని యెహోవా దేవుని ప్రార్థించగా అత్యంత బలము పొందినవాడే ఆ 2 స్తంభములను తన 2 చేతులతో లాగివేశాను. దేవాలయము కూలి వేల మంది ఫిలిష్తీయులు అతనితో పాటుగా చనిపోయారు. సమ్సోను పుట్టినప్పటి నుండి నాజీరు చేయబడిన వాడైనప్పటికీ చెడు స్త్రీ సాంగత్యము వలన తనకు తానుగా నాశనం కొని తెచ్చుకొనెను. సమ్సోను చనిపోయిన తర్వాత అతనిని జొర్యా, ఎష్తాయోలు పట్టణాల మధ్య సమాధి చేసిరి.